నా యూట్యూబ్ ఛానల్ చూస్తున్న మీ అందరికీ స్వాగతం, సుస్వాగతం. మంగళవారం రోజు ఈ వీడియో ద్వారా అద్భుతమైన పరిహారాన్ని తెలుసుకుందాం. మానసికంగా ఎవరైతే బాధపడుతూ ఉంటారో, చీటికి మాటికి భయాందోళనలకు గురవుతుంటారో అటువంటి వారు ఈ పరిహారం చేస్తే ఖచ్చితమైన ఫలితం ఉంటుంది. మరియు దృష్టి దోషము, గృహదోషము మరియు చీటికి మాటికి కోపం, భయము ఇలాంటివి ఉన్నవారు ఈ పరిహారం చేస్తే ఖచ్చితమైన ఫలితం కనిపిస్తుంది. మంగళవారం రోజు రాగి పాత్ర నిండా నీటిని తీసుకొని అందులో ఎండుమిర్చిలోని ఉన్న 4 గింజలను తీసుకొని ఆ గింజలను రాగి పాత్రలో వేసి ఆ నీటిని 21 సార్లు తమ పైనుంచి యాంటీ క్లాక్ వైజ్, క్లాక్ వైజ్గా తిప్పి ఆ నీటిని మీ గృహం బయట ఖాళీ ప్రదేశంలో ఎవరూ తొక్కని చోట వాటిని పారవేసి ఇంటిలోకి వచ్చి కాళ్ళను కడుక్కొని మీ ఇంట్లో ఉన్న పూజా మందిరంలో కూర్చొని ఈ మంత్రాన్ని 11 సార్లు పఠించండి. ఓం నమో భగవతే ఆంజనేయాయ అనే మంత్రాన్ని 11 సార్లు పఠించండి. ఈ పరిహారాన్ని చేయడం ద్వారా కన్ను దృష్టి మరియు కోపము మరియు భయాందోళనలు మొత్తం తొలగిపోతాయి. కనుక ఈ పరిహారాన్ని పాటించండి. మరియు ఈ వీడియోలో మీకు పరిహారం చేసిన తర్వాత ఖచ్చితమైన ఫలితం కనిపిస్తుంది. అలా కనిపిస్తే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోలకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని షేర్ చేయడం ద్వారా ఇతరులకు కూడా మంచి చేసిన వారు అవుతారు. కనుక ఈ వీడియోని చూసి పరిహారాన్ని పాటించండి. సర్వదా ఆనందంగా ఉండండి. సర్వే జనా సుఖినో భవంతు.